మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ ఎంబీబీఎస్ విద్యార్థులకు వైద్య సేవల్లో మరో ముందడుగని చెప్పాలి. ఇక నుంచి ఇక్కడ కోర్సు పూర్తి చేసినటువంటి విద్యార్థులు అమెరికా, కెనడా లాంటి దేశాల్లో కూడా ప్రాక్టీస్ చేసుకోవడానికి మాత్రం మార్గం సుగమవంతమైంది. ఎంతో రికగ్నైజ్డ్ కలిగినటువంటి వరల్డ్ డైరెక్టరీ ఆఫ్ మెడికల్ స్కూల్స్లో మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ గుర్తింపు దక్కింది. వాస్తవానికి అమెరికాలో కానీ కెనడాలో కానీ అక్కడ ప్రాక్టీస్ చేయాలంటే కంపల్సరీగా ఈసీఎఫ్ఎంజీ అంటే Educational Commission for Foreign Medical Graduates అనేటువంటి సర్టిఫికేట్ పొందాల్సిన అవసరం ఉంటుంది. ఈ World Directory of Medical Schools ద్వారా గుర్తింపు పొందిన నేపథ్యంలోనే ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు కూడా అక్కడ ఆ సర్టిఫికేట్ పొంది అమెరికా, కెనడా వంటి దేశాల్లో కూడా ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎంతో సులభ- సులభతరం అవుతుందని ఎయిమ్స్ అధికారులు తెలియజేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పేద మధ్యతరగతి ప్రజానీకానికి కార్పొరేట్ తరహా వైద్య సేవలు అందిస్తున్నటువంటి హాస్పిటల్ ఈ మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్. ఇక్కడ కోర్సు పూర్తి చేసినటువంటి ఎంబీబీఎస్ విద్యార్థులకు దేశ విదేశాల్లో రీసెర్చ్ పరంగా మంచి పేరుంది. తాజాగా వరల్డ్ డైరెక్టరీ ఆఫ్ మెడికల్ స్కూల్స్లో గుర్తింపు రావడం పట్ల భవిష్యత్తులో ఇక్కడ చదివిన విద్యార్థులకు మరీ ముఖ్యంగా అమెరికా, కెనడా లాంటి దేశాల్లో మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.